వచ్చిన మీ అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు దేవుడు ఈ విధంగా వ్రాసి ఉన్నాడు. మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి. మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి. తిరుగుబాటు చేయుటయు యెహోవాను విసర్జించుటయు మా దేవుని వెంబడింపక వెను వెనుదీయకయు వెనుదీయుటయు బాధాకరమైన మాటలు విధికి వ్యతిరేకమైన మాటలు వచించుటయు హృదయమున యోచించు హృదయమున యోచించుకుని అసత్యపు మాటలు పలుకుటయు ఇవియే మా వలన జరుగుచున్నవి.
వ్యతిరిక్తమైన.
న్యాయమునకు ఆటంకము కలుగుచున్నది, నీతి దూరమున నిలుచు నిలుచుచున్నది. సత్యము సంత వీధులలో పడియున్నది, ధర్మము లోపల ప్రవేశింపనేరదు. సత్యము లేకపోయెను, చెడుతనము విసర్జించువాడు దోచబడుచున్నాడు. న్యాయము జరగపోవుట యెహోవా చూచెను, అది ఆయన దృష్టికి ప్రతికూలమై ఉండెను. రక్షకు సంర సర సంరక్షకుడు సంరక్షకుడు లేకపోవుట ఆయన చూచెను, మధ్యవర్తి లేకుండుట చూచి ఆశ్చర్యపడెను. కాబట్టి ఆయన బాహువు ఆయనకు సహాయము చేసెను. ఆయన నీతియే ఆయనకు ఆధారమాయెను, నీతి కవచముగా ఆయన ధరించుకొనెను. రక్షణను తల మీద శిరస్త్రావముగా ధరించుకొనెను, ప్రతిదండన వస్త్రముగా చేసుకొనెను, ఆసక్తిని పైవస్త్రముగా ధరించుకొనెను. వారి క్రియలను బట్టి ఆయన ప్రతిదండన చేయును, తన శత్రువులకు రౌద్రము చూపును, తన విరోధులకు ప్రతీకారము చేయును, ద్వీపస్థులకు ప్రతీకారము చేయును. పడమటి దిక్కును నున్నవారు యెహోవా యెహోవా నామమునకు భయపడుదురు. సూర్యోదయ సూర్యోదయ దిక్కున నున్నవారు ఆయన మహిమకు భయపడుదురు. యెహోవా పుట్టించు గాలికి కొట్టుకొని పోవు ప్రవాహము జలముల వలె ఆయన వచ్చును. సీయోను నొద్దకు యాకోబు యాకోబులో తిరుగుబాటు చేయుట మాని మా మళ్ళగొనిన వారి యొద్దకు విమోచకుడు వచ్చును. ఇదే యెహోవా వాక్కు. నేను వారితో చేయు నిబంధన ఇది. నీ మీదనున్న నా ఆత్మ నేను నా నోటని నా నోట నుంచి మాటలను నీ నోట నుండి, నీ పిల్లల నోట నుండి, నీ పిల్లల పిల్లల నోట నుండి ఈ కాలము మొదలుకొని ఎల్లప్పుడూ తొలగిపోవునని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవుడి వాక్యం దీవించును గాక.
ఇంతటితో నేటి దినం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ పాత నిబంధన వాక్య భాగము ముగిసినది. పరిశుద్ధ దేవా, పావన శక్తుడ దేవా.